గోమాతను పూజించండి. ఇంటిలో లక్ష్మీదేవతను పూజించినట్టే. ఆవు గ్రాసమే తింటుంది, మనుషులలాగా లంచాలు తినది. గోమాతను పూజించండి, గోమాతను రక్షించండి. ఎందుకంటే గుర్తుంచుకోండి ఒకటి ప్రజలారా, గోవులను చంపుకొని తినడం చాలా మహాపాపం అయిపోతుంది. ఎందుకంటే గోవు వల్ల అన్ని ఉపయోగాలే. పాపం అది గ్రాసమే తింటుంది, కానీ అద్భుతమైన ఫలితాలు మనకు పాలు ఇస్తుంది. ప్రతి విషయంలో కూడా మనకు చేదోడు వాదోడుగా వ్యవసాయదారునికి ఒక అన్నగా, ఒక తోబుట్టులాగా కష్టాల్లో పాలు పంచుకుంటుంది. జై గోమాత, జై హింద్.